పాల్గొనడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు దయచేసి వాలంటీర్లను పిలవండి.
ఈరోజు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ నుండి
పిలిచి మీ QR code scan చేయించుకొని మీ టీషర్ట్ మీరు పొందండి.
yoga day సందర్భంగా, అంతర్జాతీయ యోగా డే సందర్భంగా అందరూ మన పిరమిడ్ మాస్టర్స్ యోగాలో పాల్గొనడం జరిగింది.
ఒకవేళ బై మిస్టేక్ అటు ఇటు కన్ఫ్యూజన్ ఉన్నా సరే ఈ ప్లీజ్ ఇనిషియేట్ తీసుకొని వాళ్ళు పిలవండి, వాలంటీర్లను పిలవండి, QR code scan చేయించుకోండి, మీ టీ షర్ట్ మీరు పొందండి.
మరి ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చినటువంటి మోడీ గారికి ప్రతి ఒక్కరూ
బ్యాక్ సైడ్ ఉన్న గ్యాలరీలోనే ఉన్న జనాలందరూ కూడా దయచేసి కూర్చోండి. ఎవరు నిల్చోవద్దు, ఎవరు నిల్చోవద్దు.
ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నారు. కళ్ళు మూసుకో.
మీ మీ మ్యాట్ల మీద ఆసీనులు కావాల్సిందిగా పేరు పేరున కోరుతున్నాం. వాలంటీర్లు సహకరించండి, అధికారుల సూచనలు పాటించండి.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన పిరమిడ్ మాస్టర్స్ క్యాప్స్ పెట్టుకొని చక్కగా ధ్యాన సాధనలో ఉన్నారు. కాసేపట్లో యోగా ప్రారంభం కానుంది. సో ఇంతటి అద్భుతమైన యోగాలో పాల్గొనడానికి మరి Pyramid Spiritual Society of Movement వారు చక్కగా సాధనలో ఉన్నారు. కాసేపట్లో యోగా ప్రారంభం కానుంది. మరి ఈ యొక్క అంతర్జాతీయ యోగా దినోత్సవానికి మరి ఈ యొక్క విశ్వశక్తి ఏదైతే ఉందో మరి విశ్వశక్తిని ఈ అనంత
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు ఒక్కసారి ఇటు చూడండి సార్ ప్లీజ్. ఈ గ్యాలరీలో సుమారు 30-40 మందికి మ్యాట్స్ ఖాళీగా ఉన్నాయి సార్. అదే ఆ గ్యాలరీలో కూడా ఉన్నాయి.
విశ్వంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆరోగ్యంగా, ఆనందంగా,
కొంతమందిని ఇటు మూవ్ చేయండి సార్. ఎస్ఐ గారు ప్లీజ్, ఈ గ్యాలరీలోకి ఒక 30-40 మంది జనాన్ని ఇందులోకి మూవ్ చేయండి, ఈ గ్యాలరీలోకి మూవ్ చేయండి.
జ్ఞానంతో ఉండాలని ఆశిస్తూ
అలాగే ఒక్కొక్క గ్యాలరీలో కూడా కొంత కొంత గ్యాప్లు ఉన్నాయి, అట్లా ఫిల్ చేద్దాం ప్లీజ్ ప్లీజ్.
చక్కటి పిరమిడ్ క్యాప్స్ పెట్టుకొని అందరూ చూడండి మాస్టర్స్, ఎంత అద్భుతంగా వీళ్ళంతా సాధనలో ఉన్నారో.
కానిస్టేబుల్ గారు ఆల్రెడీ ఇనిషియేట్ తీసుకోండి బ్రదర్. ఈ కంపార్ట్మెంట్లోని కొన్ని కొన్ని గ్యాప్లు ఉన్నాయి, ఒక 20-30 మంది చొప్పున ఇందులోకి పుష్ చేయండి.
చక్కగా ఇండియా క్యాప్స్ పెట్టుకొని మన వాళ్ళంతా చాలా అద్భుతంగా ధ్యానంలో ఉన్నారు. ఎవరూ కళ్ళు తెరవరాదు. కాసేపట్లో యోగా ప్రారంభం కానుంది. మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు విచ్చేసే ఉన్నారు. కాబట్టి ఎవరూ కళ్ళు తెరవరాదు. మాస్టర్స్ చూడండి మాస్టర్స్, చక్కగా అందరూ పిరమిడ్ క్యాప్స్ పెట్టుకొని మరి చక్కటి ధ్యాన స్థితిలో ఉన్నారు. ఇండియా ఫ్లాగ్తో మరి మోడీ గారికి welcome చెప్తూ అందరూ హాయిగా ప్రశాంతంగా కూర్చున్నారు ధ్యానంలో. మరి ఎప్పుడెప్పుడా మోడీ గారు వస్తారని ఎదురు చూస్తున్నారు. సో
అధికారులు, పోర్ట్ అధికారులు, జిల్లా అధికారి యంత్రాంగం, వాలంటీర్లు అందరికీ విజ్ఞప్తి.
మాస్టర్స్
ఈ గ్యాలరీలో కూడా ఎవరు నిల్చోడానికి వీల్లేదు.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
అందరూ కూడా సీట్లు ఆశీనులు కండి, తమ తమ సీట్లు ఆశీనులు కండి.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మరి ఏదైతే ఈ యోగా చేయటానికి విశాఖపట్నం పోర్ట్ స్టేడియంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో మరి జయా మేడం సెంటర్ నుంచి అందరూ వచ్చారు.
వాలంటీర్లు మీ దగ్గరికి వస్తారు, QR code scan చేస్తారు, మీకు టీ షర్ట్లు అందజేస్తారు. అలాగే లాస్ట్ లో మీకు ఫుడ్ ప్యాక్స్ కూడా మీకు అందజేయడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా పొజిషన్స్ తీసుకోండి.
సో అందరూ ఈరోజు ఇండియా ఫ్లాగ్ క్యాప్స్ తయారు చేసుకొని మోడీ గారికి గ్రాండ్ welcome చెప్పడానికి ప్రతి ఒక్కరూ క్యాప్స్ పెట్టుకొని చక్కగా మరి ఈ యొక్క యోగా డేకి వచ్చారు.
మరొక 10 నిమిషాల్లో వైజాగ్ బీచ్ రోడ్ నుంచి ప్రధాని మోదీ గారు యోగాంధ్ర కార్యక్రమం ప్రారంభోత్సవంలో పాల్గొంటారు. అలాగే యోగా కార్యక్రమాన్ని చేపడతారు.
అనంతరం ఇప్పుడు యోగా ప్రారంభం అయ్యే ముందు 10 నిమిషాలు ధ్యానంలో కూర్చుంటారు.
దాన్ని మీరు ఇప్పుడు మీ ముందున్న స్క్రీన్ లో మీరు వీక్షించవచ్చు. అలాగే మీ ఇన్స్ట్రక్టర్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ తో మీరు యోగా కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయొచ్చు.
మరి పత్రిజీ ఏదైతే కలలు కన్నారో మరి ఆధ్యాత్మికవేత్తలే రాజ్యమేళాలని, అలాగే మరి మన యొక్క మోడీ గారు మరి విశ్వకర్మగా భావిస్తున్నాం మేమైతే.
అంతకన్నా ముందు మీరు పొజిషన్స్ తీసుకోండి. ప్రతి గ్యాలరీలో కూడా 20-30 మందికి ఖాళీ ప్లేస్లు ఉన్నాయి.
ఎందుకంటే అతను ప్రపంచ శాంతి కోసం ఎన్నో యజ్ఞ హోమాలు చేస్తూ, ఎన్నో దేవాలయాలు నిర్మిస్తూ ఆధ్యాత్మిక పరమైనటువంటి జర్నీ చేయమని ప్రతి ఒక్కరికి యోగా ధ్యానము ప్రతి మనిషిలో ఇంపార్టెంట్ అని చెప్పి ఆయన ప్రజలందరినీ అవేర్నెస్ తీసుకొచ్చి ఈరోజు భారతదేశం అంతా 2 కోట్ల మంది జనాభాతో ఒకేసారి ఒకే టైంలో ఈ యొక్క యోగా డేని నిర్మించడం అంటే ఆషామాషి కాదు.
అవి ఫిల్ చేయండి, మీరు ఆక్యుపై చేయండి. వాలంటీర్లు అందరూ కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళకి స్కాన్ చేయండి, వాళ్ళకి టీ షర్ట్లు అందజేయండి. మరొక 10 నిమిషాల్లో కార్యక్రమం అఫీషియల్ గా మొదలవుద్ది. 6:30కి లైవ్ ఫ్రమ్ బీచ్ రోడ్. అందువల్ల ఖాళీగా ఉన్న మ్యాట్లలోనే ఆశీనులు కండి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మరొకసారి మనవి, ఇందులో ఖాళీలు ఉన్నాయి, ఖాళీలోకి ఫిల్ చేయండి. ఇంకా ఉన్నారు సార్, ఉన్నాయి సార్, గురుగారు ముందర ఖాళీలు ఉన్నాయి సార్, సుమారు 50 మంది పడతారు.
త్వరలో వరల్డ్ వైజ్ గా గిన్నీస్ రికార్డ్ ఆఫ్ ఇండియాలో మనం ఎక్కబోతున్నాం. సో ఆ ఆనందాన్ని ప్రతి ఒక్కరూ పంచుకుంటూ మరి పిరమిడ్ మాస్టర్స్ అంతా ఆనందంగా ఉన్నారు.
ఇందులోకి పుష్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
గట్టిగా క్లాప్,
అమ్మ వాలంటీర్లు ఇంకొక 10 నిమిషాలు చాలా ఫాస్ట్ గా పనిచేయాలమ్మా.
క్లాప్, క్లాప్, క్లాప్.
టీ షర్ట్లు అందజేసే వాళ్ళు టీ షర్ట్లు అందజేయండి, క్యూఆర్ కోడ్ స్కాన్ చేసే వాళ్ళు స్కాన్ చేయండి.
బ్యాక్ సైడ్ ఉన్న రోస్ అన్ని కూడా ఫుల్ అయిపోయినవి. ఎవరైనా ఉంటే కూడా 118, 119, 120, 120.
ఇంకో 10 నిమిషాలు స్టార్ట్ అవుతుంది.